కోడి పిల్లలు అనుకునేవాళ్ళ ఉన్నాడు నా కొడుకు కొరుకేంటంటే మన ఆస్తులు వాటాడు ఇక్కడ అవసరం అంది అబ్బుకి కాఫీ వితౌట్ షుగర్ సార్ అమ్మికి రవ్వ దోష వితౌట్ ఆయిల్ సార్ పింకీకి మైసూర్ బజ్జి ఓకే ఫెసిలిటీస్ అన్ని వాడుకుని వాడు ఎవ్వక ముందే మనం చెప్పకపోతే ఆ తర్వాత వాడేవాడు మన ఎవరు వాడ మరి మీక్స్ ఆకేపోద్దు ప్రోటీన్ షేక్ సల్మాన్ భాయ్ స్టాక్స్ ఏ కరెంటెస్ కరెగోరే అమ్మా బాబుని అలా దొంగలు చూసినట్టు చూస్తావేంట్రా అబ్బు అమ్మీ హల్లెబ్రో సలుబాయ్ సలెంబాయ్ భాయ్ ఎమన్ పిలుస్తాడు ఎరుగు తెలుసు నీకు మతిమరుపు ఎక్కువైపోయింది అబ్బు తాయినా నాక కాదు నీకెక్కో ఏద బతుబరుపు సొంత చెల్లెలు వచ్చి పతవరా సన్నే సదవా సారీ అబ్బు హై బడా బుకాయ్ పన్నాకిడాయి ఓని దగ్గర ఉందాడు ఆ టికెట్లు సరే టేక్ సెకండ్ ఏంటా మెగదచ్చుతారందరూ వాళ్ళు ఫ్లైట్ వస్తారట సదన్ గారి చేత ప్రాబ్లమ్ టికెట్స్ అన్ని వేస్ట్ సార్ సార్ బ్యాక్స్ చెక్ చే చెం అబ్బు నువ్వు అబ్బు కాదు మానసిక స్థితి సరిగా లేని వాడి ఫ్యామిలీ అని చెప్పి మోసం చేయడం కరెక్ట్ కాదేమో ఇది మోసం కాదన్న పోయిన ఫ్యామిలీని మనలో చూసుకుని సంతోష పెడతారు పాపం పైగా మనకి ఇది ఒకటే ఆప్షన్ ట్రైన్ మొత్తం ఫుల్ గా ఉందన్న ఇంతకీ గోపి అక్కడ రా ఇప్పుడు గోపి గడ రాకపోతే పాప సెక్యూరిటీ పరిస్థితి ఏంటి ఏం మేనేజ్ చేస్తున్నాడు బాగుంది సరే ఉంటా నా పేరు బెంగళూరు శాఖ మా ఫ్యామిలీకి ఒక థ్రెట్ ఉంది హైదరాబాద్ వెళ్ళే వరకు మీరు కొంచెం ప్రొటెక్షన్ ఇస్తే ఆ ఇస్తే ఎంత కొంత తెచ్చుకుంటాను ఎంత తల వెయ్యి రూపాయలు అందుకే మీకు థ్రెట్ట ఉంది చీర పదివేలు ఉండవు అమ్ము అంత తెచ్చుకోలే తల ఐదు వేలు ఇస్తాను సరే ఎగ్జిబిషన్ చేయండి రోబీ ఇంకా రాలేదేంటి రాలే వచ్చిందేడు ఎవరో మధుబావా రెండు బావ మధుబావా అక్కడ ఎవడు మధుబాబు ఎవడ

వాళ్ళెవరో కూడా నాకు తెలియదు కరెక్ట్ గురువా సరే అయితే రేపు స్టేషన్ తీసుకెళ్తా ఉంటే ఇటు కురు పేరు కూడా కక్కుతాడ్రా పోలీసులు వచ్చారా డీసే చెప్పండి సార్ హైదరాబాద్ గేట్ సీట్లు కావాలి ఆ సెవెన్ ఎక్కండి ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తే చాలు ఇది చెడ్డీ గ్యాంగ్ చాలా డేంజర్ వీళ్ళు నిడిపించడానికి వీళ్ళ మనసులో ట్రైన్ ఎక్కే అవకాశం ఉంది టిక్కెట్ లేకపోతే మస్కిటోనే రాని మనం మంచుల్ని

మీరు ఇంత ముందు మ్యాన్స్ కి ఎక్కడ పని చేశారా గడ్ ఎంపీ ముఖేష్ పాండే దగ్గర నెక్స్ట్ లైట్ కాల్పల్ చచ్చిపోయారు కదా అప్పుడు మీరు అక్కడే ఉన్నారా అక్కడ ఎందుకుంటాం పారిపోయాం ఆ రోజు పారిపోయాం కాబట్టి బతుకున్నాం కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేకుండా అలా మాట్లాడతారండి సార్ మాకు రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఎంపీ సెవెన్ గంటలు ఎలా చేరుతుంది రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఐదు నిమిషాల్లో ప్రశ్న అంతకు ముందు ఒక ఎమ్మెల్యే గారి దగ్గర సెక్యూరిటీ గా ఉండేవాళ్ళం గురుగారు బాంబు బ్లాస్ట్ లో ఆయనతో పాటు కార్ లో ఉన్న అందరి బాడీ పాటు చల్లా చిద్ర అయిపోతే మేమిద్దరమే జాగ్రత్తగా ఆయన పార్ట్లు మాత్రం సపరేట్ చేసి వాళ్ళ ఇంటికి వచ్చి ఎవరైనా కాపాడేవని గర్వంగా చెప్పుకుంటారు మీరు శవాన్ని ఆన్ టైమ్ లో ఇంటికి చేర్చామని గర్వంగా చెప్పుకుంటున్నారు గుర్తుపట్టేశారండి బాబు ఒంటి మీద ఉన్న పుట్టుమచ్చాన్ని గుర్తుకుని బాడీని ఒకటి చేసాం అలా ఐడెంటిఫై చేయడంలో మేము ఎక్స్పర్ట్స్ సార్ సార్ పుట్టుమచ్చలు కూడా ఎక్కడ ఉన్నాయి కనుక్కోండి మార్చిలో పనిచేసే వాళ్ళకి గన్స్ ఇచ్చి సెక్యూరిటీ పంపించినట్టు ఉంటాయి శవాల గురించి డిస్కషన్ పెడతారు గవర్నమెంట్ గన్స్ ఇచ్చింది కదా ఫైట్ చేయకుండా పారిపడమండి సార్ డ్రైనింగ్ లో గనిసిచ్చింది వారం రోజులు అయితే పరిగెత్తించింది ఆరు నెలలు మాకు ఏది బాగొచ్చు మీరే చెప్పండి

అమెరా ని చెప్పి అర్థం చేసుకో. చెయ్ తి. బాపా చెప్తుంటే నీకు అర్థం కదా బబ్బు ఏంటి? పిల్ల ముద్దు ముచ్చట ఉంటాయి ఈ మిడిల్ ఏజర్ మధ్యలో రాకూడదు. ఎక్కడ నా కడుపు మండిపోతుందరా? చూస్తావు తరా? హ్మ్. పళ్ళీ అల్సర్ టాబ్లెట్. యూస్ అన్నాజ్ అదన్నా అదన్న దగలేంట. షూర్ క్యాచ్. చెయ్ చూసి సాగర్గె చూసరా. లేకపోతే ఆపిల్ యూస్ చేస్తారా? పిక్ షుగర్ కదా. ఎన్ని జబ్బులు నుండి దగలేంటరా? ఎన్ని. ట్రైన్ యాక్సిడెంట్ అవ్వకపోయినాడు బాబు జబ్బు తోట పోయే వాడు. అబ్బో ఈ బిడిల రప్పల కూసేతనై. సంగతిలో వెట్టు బొడ్లేనే ఆ బారం. ఎట్టünde? వెట్టు లేకపోయినా కాంపిటీషన్ చాలా ఉంది సార్. మా చెట్టి గ్యాంగ్ పోటీగా సుడిదార్ గ్యాంగ్ ఒకటి ఎంటర్ అయినందే. అవునా? ఆ గ్యాంగ్ గురించి కూడా చెప్పండి. నా స్యాడిజం ఏంటో చూపిస్తా. లైన్కప్స్ ఓపెన్ చేయి. నేను ట్రై చూస్తున్నా. ప్లాట్లో నీ ప్రేమ్ తో పిందాక ఓపెన్ చేసిన చంపుతా చేయకపోయిన చంపుతావు చివరి దాకా నీ జాయితీ వదల్లేదని గర్వంతో పోతా 프랭크 చేశా దిస్ ఇస్ పార్ట్ ఆఫ్ మై సడిజం నన్నీ సేయల చూసావు కదా స్టేషన్ లో నా సడిజం 70 mm లో చూపిస్తా ఇప్పుడు స్టేషన్ చూద్దామా పాపరా పొడి చేసావు ఏంటో నేను ఎక్కడ పొడిచాను సార్ మీరే పొడి చేశారు అసలు నా చేయి ఎందుకు పట్టుకుంటావు మీరు పొడిస్తుంటే ఆపడానికి నేను ఎంత చెప్పినా ఆకుండా ఊచ కొత్త కోసారు కదా ఊచ కోసా నేనా నేనా కత్తి కంటే కలం గొప్పదని శ్రీశ్రీ గారు చెప్తే కామెడీ అనుకున్నాను కానీ ఈ పెను చూస్తే మందిని మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టుంది సార్ గీత ఆర్ట్స్ ఎన్టీఆర్ పెద్దగా తెలియదు అయితే మీరు కిందటి జన్మలో చైనాలోనూ లోను జపాన్ లోను పుట్టుంటారు అక్కడ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ అయి ఉంటారు

నేను ఎప్పుడు చైనా ఫోనే వాడతాను అవే నచ్చుతాయి నాకు మీ దేశం మీద మీకున్న ప్రేమ సార్ మీకు నూడుల్స్ అంటే ఇష్టం కదా ఫ్రైడ్ అంటే ప్రాణం కదా మంచూరియాబక్కిని తినేస్తాను మీకు గత జన్మ స్మృతులతో పాటు రుచులు కూడా బాగా గుర్తున్నాయి సార్ కాకపోతే మీకు ఆవేశం వచ్చినప్పుడల్లా మీ లోపల ఉన్న చైనా వాడు బయటకు వచ్చేస్తున్నాడు సార్ కొంచెం కంట్రోల్ పెట్టండి సార్ భయం వాడి సంగీతిని నేను చూసుకున్నాను కానీ వీడైనా బ్రతుకున్నాడో ఏమో చూడు ఏమైంది బాబు ఎవడు నాడుగోళ్ళు చంపడానికి వచ్చాడు బాబా मेरी बच्ची आगू पिछले नाम के बड़े जोर हम से